అసలు పెళ్ళంటేనే ప్రవచనకర్త చాగంటి కూడా భయపడతాడు. కానీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రం ఓ పెళ్లి వీరుడు ఉన్నాడండి. అతని పేరే పండన్న. మనకు ఒక్క పెళ్లి జరిగితేనే బాబోయ్ అని తలలు పట్టుకుంటాం, కానీ పండన్న స్టైలే వేరు. మామూలుగా ఎవరైనా పెళ్లి చేసుకుంటా ఉంటే వద్దురా బాబు, అనవసరంగా పెళ్లి చేసుకుని ఎందుకు కష్టాలు పడతావు, ఎదురెళ్ళి ఎందుకు రైలు కింద పడతావని మనం చెప్తుంటాం. కానీ పండన్న మాత్రం మహా కాయన్నాట. అదేనండి, ఎనర్జీలో మనోడు పెద్ద రెడ్ బుల్ అని అందరు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే మనోడు ఒకటి కాదు, రెండు కాదు, మూడో పెళ్లి కూడా గ్రాండ్గా చేసుకున్నాడు. అది కూడా ఎట్లా అంటే మొదటి ఇద్దరు పిల్లల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు. ఆయన పెళ్లి కాట్లు కొట్టొచ్చింది కూడా మొదటి ఇద్దరు పిల్లలే. వాళ్ళు కూడా మా ఆయన మూడో పెళ్ళికి రండి, మా ఆయన చాలా ఎనర్జెటిక్, పెళ్లి చేసుకుంటున్నాడు, మీరు కూడా వచ్చి ఆశీర్వదించాలండి అని చెప్పేసి వాళ్ళు కూడా ఏకంగా కక్కా ముక్క పెట్టి విందు కూడా చేశారు. అసలు పండన్నకు ఇంత శక్తి ఉందా? అసలు ఏ ఒక్కరిని మెయింటైన్ చేయలేకపోతున్నారా బాబోయ్ అంటే మరి పండన్న మూడో పెళ్ళి ఎట్లా చేసుకున్నాడు, ఎందుకు చేసుకున్నాడు? మామూలుగా సవతల ఫైట్ ఎట్లుంటుందో చెప్పాల్సిన అక్కర్లేదు. కానీ మరి పండన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏందో తెలియదు, కానీ ఏకంగా ఇద్దరి మధ్య యుద్ధం లేకుండా సెట్ చేసి వారినే ఒప్పించి వారితోటే పెళ్లి చేయించుకొని వారితోటి శోభనం గదికి మల్లెపూలు కూడా తెప్పించుకున్నాడంటే మన పండన్న ఎంత పెద్ద కాయన్నో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ వ్యవహారం ఏందో ఒకసారి చూద్దాం. ఈ పండన్న మంచి యూత్లో ఉన్నప్పుడు 2000 సంవత్సరంలో పార్వతి అనే యంగ్ అమ్మాయితో పెళ్ళయింది. అయితే వీళ్ళకి దాదాపు 5 ఏళ్ళు అయినా కూడా సంతానం కలగలేదు. దాంతో నాకు వంశోద్ధారకుడు కావాలని పండన్న చాలా బలంగా కోరుకోవడంతో ఇక నాకైతే పిల్లలు కావట్లేదని చెప్పేసి నువ్వు ఇంకో పెళ్లి చేసుకోమని చెప్పింది. అయితే అప్పుడు మన పండన్న ఏం చేశాడంటే అప్పలమ్మ అనే ఆవిడని 2005లో పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళకి 2007లో బంగారం లాంటి కొడుకు పుట్టాడు. కానీ ఆ తర్వాత మనోడికి ఇంకా సంతానం కావాలనుకున్నాడు, కానీ ఎంతకీ సంతానం కాలేదు. అయితే ఇంతలో మనోడికి లావ్య అనే ఒక అమ్మాయి నచ్చింది. ఆమె మీద మనసు పడ్డాడు. మనసు పడ్డాడు ఊరికే ఉన్నాడా, వెళ్ళి పెళ్ళాలకు చెప్పాడు, చూడు మరి నాకు సంతానం కావాలి, ఒకటో దానికి కాలేదు, రెండో ఆవిడకి ఒక కొడుకే పుట్టాడు, అప్పటికే ఆమెకి అలసిపోయింది, ఇక కావట్లేదు, నాకు మూడో సంతానం, రెండో సంతానం కావాల్సిందే అంటే మూడో పెళ్ళాం కావాల్సిందే అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పాడు. సంతానం ఏం కావాలి, మనోడికి పెళ్ళాం కావాలనే ఉద్దేశం ఏముందో కానీ ఏకంగా నేనే ప్రేమించానని చెప్పేసి రెడీగా ఉన్న లావ్యని తెచ్చి పెళ్లి చేసుకుంటానన్నాడు. ఇక ఎలాగో మా భర్త మంచోడే కదా అనుకున్నారో, మరి ఈ లోపల ఏం సెట్ చేశాడో తెలియదు, వాళ్ళిద్దరికి ఏం చెక్కెలు గింతలు పెట్టాడో కానీ ఏకంగా అప్పలమ్మ పార్వతమ్మలు భారీగా శుభలేఖలు కొట్టించారు. పెళ్లికి పెద్దలు వాళ్ళిద్దరే పిలుస్తున్నట్టుగా ఫ్లెక్సీలు వేశారు. ఏటలు కోసి మందు పోసి ఊరందరిని పిలిచి విందు కూడా చేశారు. మనోడిని ఆశీర్వదించి ఆశీర్వదించి ఇప్పటికే 2 సార్లు అలసిపోయారట కొంతమంది, మూడోసారి కూడా వచ్చి ఆశీర్వదించిపోయారట. ఇక ఇంకేముంది, పండన్న మూడో పెళ్ళంతో హాయిగా ఇంట్లోకి వెళ్ళగానే ఆయన శోభనానికి కూడా మనోళ్ళు ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు మనోడు ప్రొడక్షన్ మొదలు పెట్టాడన్నమాట. అంటే ఇంకో సంతానం కావాలని. మరొకవేళ సంతానం కాకపోతే మరి నాలుగో పిల్లని తెచ్చుకుంటాడా, ఈమెకు కూడా నచ్చజెప్పి ముగ్గురు పిల్లలతోటి ఏకంగా నాలుగో పెళ్లి చేసుకుంటాడా అనేది కూడా ఇప్పుడు జనాలను కితకితలు పెడుతున్నటువంటి ఈ కామెడీ స్టోరీ. ఏదున్నా కూడా ఆడవాళ్ళని మెయింటైన్ చేయడంలో పండన్న ఒక కోచింగ్ సెంటర్ పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనోడు మూడో పెళ్ళిని కూడా పరిశుద్ధ వివాహం అని చెప్పేసి ఇద్దరు పిల్లలతోటి వెడ్డింగ్ కార్డులు కొట్టించుకున్నాడంటే బాబోయ్ మనోడు కేక.